కుంభరాశి వారు ఒక పెద్ద గండానికి ఎదురు వెళ్ళబోతున్నారు. తస్మాత్ జాగ్రత్త. మీ గ్రహస్థితి అస్సలు సరిగా లేదండి. రాహు గ్రహ ప్రభావం దీనికి మూల కారణం. మీ మాట, మీ చేత ప్రతి ఒక్క విషయంలో మీరు అప్రమత్తంగా ఉండకపోతే మీకు ఇక అంతే సంగతులు. ప్రమాదాలు కలిగించే మనుషుల మధ్యలో ఉంటున్నారు. ఈ విషయాన్ని మీరు గ్రహించకపోతే ఇక అంతే సంగతులు. మీకు రాబోతున్న గండం మీరు అమితంగా ఇష్టపడుతున్న వారితోనే మీకు కలగబోతుంది. మనసుతో ఆలోచించండి. పరిష్కారాల వైపు అడుగులు వేయండి. కోపావేశాలను తగ్గించుకోండి. బంధాలను జాగ్రత్త చేసుకోవాలి. మీ మాట దురుసుతో బంధాలను విచ్ఛిన్నం చేసుకోవద్దు. గొడవ లేని చోట కూడా మీరు వెళ్ళడం మూలాన గొడవ అనేది జరగవచ్చు. ఇటువంటి చర్చలకు మీరు దూరంగా ఉండండి. మీరు ఎంత మౌనంగా ఉంటే మీకు అంత మంచిది. ఎందుకంటే ఇది మీ యొక్క గ్రహస్థితి. నిత్యము శని భగవానుని పూజించడం, శని స్తోత్ర పారాయణం చేయడం మీకు చాలా మంచిది. మీకు ఎటువంటి సందేహాలు, సమస్యలున్నా గురువు గారిని ఒకసారి సంప్రదించండి.